శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ వారాహి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నానండి. అయితే ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఈ మంత్రం జపించటం వలన మనకి కలిగేటువంటి ప్రయోజనాలు అనేటువంటివి ఈ వీడియోలో క్లియర్గా తెలియజేయబోతూ ఉన్నాను. అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని ఈరోజే జపించండి అని చెప్పటానికి కారణం, వారాహి అమ్మవారికి అష్టమి, పౌర్ణమి, అలాగే అమావాస్య తిథులన్నా కూడా చాలా ఇష్టమైనటువంటి రోజులన్నమాట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనం ఈరోజు చెప్పుకునేటువంటి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని జపించినట్లయితే కోట్లు కలిసి వస్తాయన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం ఇలాంటి మంత్రాలు అనేది జపించటం వలన మనకి ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈరోజే జపించండి అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అలాగే మనం అమ్మవారి గురించి చాలామందికి కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయండి. దాని గురించి కూడా ముందుగా తెలియజేయబోతూ ఉన్నాను. కొంతమందికి అమ్మవారి యొక్క ఫోటో అనేది ఇంట్లో పెట్టుకోవచ్చా అని కామెంట్ చేస్తున్నారండి. మీకు ఇబ్బంది లేదు లేదా భయం లేదు అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. విగ్రహాలు లాంటివి అయితే పెట్టుకోకూడదు, కానీ ఫోటోలు పటం అనేది పెట్టుకోవచ్చండి. లేదు మాకు అలా కూడా అనుమానము అనుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఎలాంటి పటము లేకపోయినా కూడా మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదా పూజా మందిరంలో. ఆ యొక్క పూజా మందిరంలో దీపం వెలిగించినప్పుడు ఆ దీపం వెలుగు జ్యోతిలోనే మనం అమ్మవారిని ఊహించుకుంటూ అమ్మవారిని ధ్యానించుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని జపించవచ్చనమాట. కాబట్టి ఈ సందేహం ఉన్న వాళ్ళందరికీ ఇదైతే క్లియర్ అయిపోయిందని అనుకుంటున్నానండి. అలాగే పౌర్ణమి రోజు అంటే అమ్మకి అమావాస్య పౌర్ణమి తిథులు అనేవి చాలా ప్రీతికరం అన్నమాట. అలాగే శుక్రవారము మంగళవారము రోజులు అనేది కూడా చాలా ఇష్టమైనటువంటి రోజులు. కాబట్టి మామూలు రోజుల్లో మనం చేసేటువంటి పూజల కన్నా అలాగే మనం జపించే మంత్రాల కన్నా కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ తిథుల్లో జపించటం వలన మనకి ఇంకా రెట్లు అంటే ఎక్కువ ఫలితం అనేది వస్తుందన్నమాట.
అందుకోసం అనేసి ఈ రోజున జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం జరిగింది. తరువాత ఎలాంటి వారు జపించవచ్చు అంటే ఈ మంత్రాన్ని ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జపించవచ్చండి. కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ అనేది తిన్నప్పుడు కానీ అమ్మవారి మంత్రం అనేది జపించకూడదనమాట. ఎందుకు అంటే కనుక అమ్మవారి యొక్క మంత్రాలు బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి మంత్రాలని మనం కొన్ని కొన్ని సందర్భాల్లో అస్సలు జపించకూడదు. ఇప్పుడు మనం చెప్పుకునేది బీజాక్షర మంత్రమే కాబట్టి ఈ సమయంలో అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు జపించకూడదు అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే మరికొంతమందికి ఇంకా కొన్ని సందేహాలు ఏమిటంటే కనుక ఎందుకు రాత్రి వేళ జపించాలి? వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా అండి రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అమ్మవారు ఎప్పుడూ రాత్రి వేళలా సంచరిస్తూ ఉంటారట. మనకి ఎక్కువగా కాశీలో అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలిగా కూడా పిలువబడుతూ ఉంటారు. అమ్మవారి దర్శనం అనేటువంటిది మనకి కాశీలో రాత్రి వేళలనే దొరుకుతూ ఉంటుంది. పగటిపూట అమ్మవారి గుడి మూసివేసి ఉంచుతారట. కాబట్టి ఎక్కువగా అమ్మవారి యొక్క మంత్రాలు జపించిన అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి అనుకున్నా కూడా రాత్రి వేళ చేయటం అనేటువంటిది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అందుకే ప్రత్యేకంగా మనం ప్రతిసారి కూడా వీడియోల్లో మంత్రాలు అనేది జపించేటప్పుడు రాత్రిపూట పడుకోబోయే ముందు జపించండి అని ప్రత్యేకంగా ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వారాహి అమ్మవారికి ఎప్పుడూ కూడా రాత్రి వేళలే ఇష్టమట. కాబట్టి మీకు చెప్పే మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ జపించండి. అయితే ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే ఖచ్చితంగా రాత్రి వేళల్లో జపించండి. లేదమ్మా మాకు ఆ సమయంలో కుదరటం లేదు, లేదా మాకు ఇబ్బందిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించవచ్చు. బ్రహ్మముహూర్తము అంటే ఎప్పుడు అని సందేహం అండి. ఉదయం వేళ 3:30 నుంచి 5:30 లోపే మనకి బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. ఆ సమయంలో మీరు ఎవరైతే చక్కగా లేచి స్నానం అనేది చేసి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారో వారికి ఎప్పుడూ కూడా ఆ దేవుని ఆశీస్సులు అనేవి ఉంటాయి. అలాగే మనం చెప్పుకునేటువంటి యూనివర్స్కి సంబంధించినటువంటి పాజిటివ్ వైబ్స్ అనేవి కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మంత్రం జపించాలి అనుకుంటే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో జపించండి. అయితే పూజలు చేయలేని వాళ్ళు కొన్ని కొన్ని నియమాల ప్రకారం మనం చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొనైనా నిద్రమంచం మీద కూర్చుని ఉన్నా కూడా మంత్రాలనేది ఆయా సందర్భాలను బట్టి ఎలా జపించాలి అనేది ఇంతకు ముందు వీడియోస్లో అనేది చెప్పుకోవటం జరిగింది. ఈ మంత్రాన్ని మీరు ఇప్పుడు ఇవాళ పౌర్ణమి తిథి ఉంది కాబట్టి ఖచ్చితంగా రాత్రివేళ జపించండి.
ఇంకా ఇంకొక అడుగు ముందుకు వేసి ఎవరైనా మాకు కష్టాలనేవి తీరట్లేదు, అధికంగా ఉన్నాయి, సమస్యల నుంచి బయటపడాలి, లేదు ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నం చేస్తున్నాము, వివాహం గురించి చేస్తున్నాము అనుకునే వాళ్ళు అమ్మవారికి ఇష్టమైనటువంటి కలబంద అంటే కందదీపం, మనకి మామూలుగా కూరగాయలు దొరికే చోట కంద దుంప అనేది దొరుకుతూ ఉంటుంది మార్కెట్లో. ఆ కంద దీపాన్ని వెలిగించినట్లయితే, అంటే కందను తీసుకువచ్చి దీపంలాగా మనం ఒత్తివేసి అందులో కందదీపం వెలిగించినట్లయితే మనకున్న సమస్త కోరికలు, సమస్త బాధలు అనేవి తొలగించబడతాయి. వారాహి అమ్మవారికి కందదీపం అనేది చాలా ప్రీతికరమైనటువంటిదనమాట. కాబట్టి అమ్మకి ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథి రోజున కందదీపం వెలిగించటం అనేది మీకున్నటువంటి దోషాలనేటువంటివి మొత్తం తొలగించబడతాయన్నమాట. అలాగే అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అంటే పూజలో ఏమేం పెట్టుకోవాలి అంటే పులిహార అనేది పెట్టుకోవచ్చు, లేదు అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని దానిమ్మ గింజల్ని పెట్టుకోవచ్చు. పానకం అనేది కూడా అమ్మవారికి ప్రీతికరమైనది. అంటే ఇప్పుడే చూసాము సడన్గా మేము ఏం చేయగలము అనుకున్న వాళ్ళు దానిమ్మ గింజల్ని పానకాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీ పూజా కార్యక్రమం అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వివరంగా అర్థమైందనుకుంటున్నానండి. అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఎర్రని పుష్పాలు, ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకొని పూజా కార్యక్రమం అనేది చేసుకోవటం మరొక చక్కని మన సమస్యలకు పరిష్కారం చూపించే అద్భుతమైనటువంటి రెమెడీ అనమాట. మనం ఎంత చక్కగా, ఎంత ఆనందంగా, మనస్ఫూర్తిగా చేస్తామో ఆ తల్లి దీవెనలు అనేవి కూడా మనకు అంతే పరిపూర్ణంగా అందుతాయన్నమాట. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పుష్పాలతో అలంకరించిన తరువాత ఎర్రని దానిమ్మ గింజలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పానకాన్ని సమర్పించి అమ్మవారి పూజా కార్యక్రమం అనేది పూర్తి చేసుకున్న తరువాత ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒకే ఒక్క పదం అండి, అమ్మవారి బీజాక్షర మంత్రం 108 సార్లు జపించినట్లయితే మీకున్న కోరికలనేవి మొత్తం తీరుతాయన్నమాట. ఎలాంటి సమస్యకైనా వితిన్ డేస్లో, వితిన్ సెకండ్స్లో ఆ తల్లి మనకి పరిష్కారాన్ని చూపిస్తుందన్నమాట. కానీ నమ్మకం ఉంచి మీరు ఈ పని చేయవలసి ఉంటుంది. ఎవరో చెప్పారు ఏదో చేద్దాము అనుకోకుండా మా సమస్యలను నువ్వే తీర్చగలవు, మాకు తోడుగా నిలబడి మాకు అండగా ఉండి నిన్ను నమ్ముకున్నందుకు మాకు ఎలాంటి అన్యాయము జరగనీయవు అని ఆ వారాహి అమ్మవారి మీద భారం వేసి ఇప్పుడు మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి ఈ యొక్క బీజాక్షర మంత్రాన్ని జపించినట్లయితే ఈ సమస్యలు అనేవి మొత్తం మటుమాయమైపోతాయన్నమాట.
ఆ మంత్రం వచ్చేసి శ్రీం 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 శ్రీం. ఈ యొక్క బీజాక్షర మంత్రాన్ని 108 సార్లు రాత్రిపూట మీరు పడుకోబోయే ముందుగా జపించినట్లయితే మీ యొక్క కోరికలు అనేవి తెల్లవారేసరికి తీరుతాయి. పూజ చేసుకోగలిగిన వారు పూజా కార్యక్రమం చేసుకోండి. అలా చేసుకోలేని వారు చక్కగా స్నానం ఆచరించిన తరువాత అమ్మవారి యొక్క అంటే అమ్మవారి ప్రతిమ లేదు అనుకున్న వాళ్ళు అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ మీరు మీ సమస్యలు మీ కోరికలన్నీ తీరాలి అని అమ్మని మనసా వాచ కర్మణ నమ్ముతూ అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని జపించండి. మీకున్న సమస్త కోరికలు సమస్త బాధలు కూడా మొత్తం తీసివేయబడతాయన్నమాట. అయితే ఇలాంటి పరిహారాలు అనేవి ఎప్పుడూ కూడా ఎక్కువగా అంటే పూజా కార్యక్రమాలు అనేవి కూడా ఎక్కువగా రాత్రివేళ సాయంత్రం 7 గంటలు దాటిన తరువాత చేయటానికి ప్రయత్నం చేయండి. తొందరగా మన కోరికలు అనేది తీరటానికి మంచి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు తెలుసుకోవటానికి ప్రశ్న అడగండి, అంతేకాని బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దండి. వారాహి అమ్మవారిని నమ్ముకున్న వారెవ్వరూ కూడా ఎప్పుడూ ఇబ్బందుల పాలైతే అవ్వరండి. నేనైతే నమ్మాను, నాకైతే మంచి జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క నామాలు అనేది చెప్పడం జరుగుతుంది. Thanks for watching this.